సిస్టర్స్, ఈ రోజు మనం చూసేది కలర్ చార్ట్ అన్నమాట. ఈ శారీస్ బయట 2250 రూపీస్, అలాగే 2500 అలా సేల్ చేస్తున్నారు. కలర్ చార్ట్ ఉంటుంది సిస్టర్స్. ప్రతి చీర కూడా నేను క్లియర్గా మీకు చక్కగా మ్యాట్ మీద పెట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డిజైన్ కూడా క్లారిటీ ఉంటుంది. ఇక్కడ మేము 3 నెంబర్స్ ఇచ్చాం చూడండి. ఈ 3 phone numbers only WhatsApp chat మాత్రమే. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. ఓన్లీ వాట్సాప్ చాట్ అయితే మాత్రం మీకు చక్కగా మీకు మా వాళ్ళు రిప్లై ఇస్తారు. ముగ్గురు పిల్లలు 3 నెంబర్స్ అండి. ముగ్గురు పిల్లలు 3 నెంబర్ల దగ్గర ఉంటారు కాబట్టి లేట్ అవుతుంది అనే కాన్సెప్టే లేదు మా దగ్గర. కాకపోతే ఎక్కువ మంది మెసేజ్ చేయడం వల్ల అందరివి కవర్ చేసుకుంటూ రావాలి అంటే కొంచెం లేట్ అవుతుంది. అన్నీ కూడా చాలా ఫాస్ట్గా, ఎందుకంటే ఆల్మోస్ట్ ఒక్కొక్కళ్ళు 3 ఇయర్స్ నుంచి ఉన్నారు కాబట్టి నా దగ్గర అందరికి కూడా ఫాస్ట్గానే టైపింగ్ చేస్తారు, ఫాస్ట్గానే మీకు రిప్లై ఇస్తారు. ఇవ్వలేదు అంటే మీకన్నా ముందు ఇంకా మెసేజెస్ ఉన్నాయి, అందరికీ క్లియర్ చేసుకుంటూ వస్తున్నారని అర్థం. ఓకేనా? చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. డిస్క్రిప్షన్ చూడకుండా చదవకుండా మాత్రం మా దగ్గర శారీస్ అయితే ఆర్డర్ చేసుకోవద్దు. ఒకసారి చూడండి, చూసిన తర్వాతనే మీరు ఆర్డర్ చేసుకోండి. ఎందుకంటే మా ఛానల్కి సంబంధించి మాకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా మేము కింద డిస్క్రిప్షన్లో చక్కగా తెలుగులో ఇచ్చాము, ఒకసారి చదువుకోండి. నేను కట్టుకున్న శారీ ఎట్లాగో కూర్చున్నాను, నాకు కొంచెం బద్ధకం ఎక్కువ ఉంది కాబట్టి కూర్చున్నాను కదా, మ్యాట్ మీద సెకండ్ నెంబర్ నుంచి చూపిస్తాను సిస్టర్. లాస్ట్లో ఎట్లాగో అయిపోతుంది కాబట్టి నుంచుంటాను కదా, అప్పుడు నా చీర నేను చక్కగా మీకు క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ శారీస్ ఒక్కొక్కటి ఓపెన్ చేసి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. శారీ నెంబర్ 1 ఏమో నేను కట్టుకున్న శారీ కదా అండి. ఇప్పుడు శారీ నెంబర్ 2 నుంచి చూపిస్తా, లాస్ట్లో నేను కట్టుకున్న శారీ చూపిస్తా. ఇవి ఫస్ట్ టైం అయితే మాత్రం డ్రై వాష్ చేయండి. ఇది టోటల్గా మనకి fancy and party wear saris కదా, డ్రై వాష్ అయితే చేసుకోండి ఫస్ట్ టైం. కలర్ కాంబినేషన్ వచ్చేసి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ వస్తుందండి. అంటే మనకి లక్స్ గ్రీన్ కలర్ కన్నా కూడా డార్క్ కలర్ వస్తుంది అనమాట. శారీ మొత్తం బుటీస్ వస్తుంది. ముంగా క్రేప్లో ఇది ఒక క్వాలిటీలో ఉన్నటువంటి శారీ, రకరకాల క్వాలిటీస్లో ఉంటాయి ముంగా క్రేప్లో. శారీ నెంబర్ వచ్చేసి 2. మీకు అన్ని డీటెయిల్స్ కూడా స్క్రీన్ మీదే ఉంటాయి సిస్టర్స్, కాబట్టి మీరు మళ్ళీ రేట్ ఎంత, ఫ్రీ షిప్పింగా ఇవన్నీ అడిగే అవసరం కూడా లేదు. మేము చక్కగా రేటుతో సహా ఫ్రీ షిప్పింగా కాదా అన్నీ కూడా మీకు డీటెయిల్స్ అన్నీ కూడా మ్యాట్ మన స్క్రీన్ మీద అయితే కనిపిస్తున్నాయి. ఇదిగోండి, ఇది Lux green colour and emerald green colour కాంబినేషన్లో వచ్చినటువంటి శారీ అన్నమాట. పైన బోర్డర్ ఏమో ముద్దగా మనకి దగ్గరగా ఉండేలాగా ఇచ్చారు. ఇది పైన బోర్డర్ కనిపిస్తుంది కదా, మధ్యలో అంతా కూడా చక్కగా ఒక బుటి గులాబీ పూలతో ఉన్న బంచ్ లాగా, బొకే స్టైల్ బంచ్ లాగా మొత్తం శారీ అంతా కూడా దగ్గర దగ్గరగా వస్తుంది. సెకండ్ వైపు బోర్డర్ చూసినట్లయితే కనుక పైన మనకి ముద్దగా ఇచ్చారు కదా, ఇక్కడ అలా కాకుండా కొంచెం జరీ బేస్ తీసుకుని, అంటే బ్యాక్గ్రౌండ్లో మనకి టిష్యూ బేస్ లాగా షైనింగ్ ఉంటుంది అనమాట ఈ బోర్డర్ వరకు. దాని మీద ఒక లత లాగా క్రీపర్ లాగా ఇచ్చారు. ఇది సెకండ్ వైపు ఉన్నటువంటి బోర్డర్. పైన బోర్డర్ వేరు, సెకండ్ వైపు బోర్డర్ వేరు. టోటల్గా డిజైన్ కూడా మనకి చేంజ్ ఉంటుంది టూ సైడ్స్ కూడా. నేను కట్టుకున్న శారీ చూస్తే మీకు లుక్ ఎలా ఉంటుంది అనేది అర్థమైపోతుంది. లాస్ట్ వరకు కొంచెం వెయిట్ చేయండి.
ఈ శారీలో ఇది పళ్ళు అండి. చక్కగా నిండుగా కంచిపట్టు శారీస్కి ఎంత గ్రాండ్గా అయితే మనకి పళ్ళు ఇస్తారో అంత గ్రాండ్గా అయితే ఈ శారీకి పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ కూడా సిస్టర్స్ చక్కగా మొత్తం కూడా చిన్న చిన్న బుటీస్ వస్తాయి. అంటే శారీలో పెద్ద బూటీస్ ఇచ్చారు కదా, ఇక్కడ చిన్న బూటీస్ డిజైన్ కూడా చేంజ్ ఇస్తూ మళ్ళీ వన్ సైడ్ బోర్డర్ కూడా ఇచ్చారు హ్యాండ్స్కి ఇలా పెట్టుకునేలాగా. నేను వేసుకున్న బ్లౌజ్ వేరే డిజైన్, వేరే శారీస్ మీదది అండి, కానీ కట్ అంచు చూపించాలా? ఓకే ఓకే. కట్ అంచు మనకి ప్లెయిన్ కాకుండా ఇట్లా లైన్స్ వైజ్గా కొంచెం ఇచ్చారు. చిన్నదే అండి కట్ అంచు, పెద్దగా ఎక్కువ ఏం తీసుకోలే. ఒక హాఫ్ రౌండ్, ఫుల్ రౌండ్ కాకుండా హాఫ్ వరకు మాత్రమే వస్తుంది. ఇది మనకి లైన్స్ వైజ్గా ఇట్లా ఇచ్చారు. ఓకేనా? ఒక శారీ గురించి ఫస్ట్ శారీ నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకోండి, తర్వాత నుంచి కూడా కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా కలర్స్ వరకు చూపిస్తే మీకు ఐడియా వచ్చేస్తుంది. నంబర్ వచ్చేసి 2, కంపల్సరీ నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీయండి. మా వాట్సాప్ నెంబర్స్లో ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి మీరు గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం ఉంటుంది, కానీ స్కానర్కి మాత్రమే మీరు పే చేయాల్సి వస్తుంది. మనకి పోస్టల్ సర్వీస్ లేదు, ఓన్లీ డిటీడీసీ సర్వీస్ మాత్రమే ఉంది. మేము ప్యాక్ చేసిన తర్వాత ప్యాక్ ఫోటో పెడతాం కదా, మీ పార్సల్ మీకు వచ్చి అంతా బాగుంది అనుకునే వరకు ప్యాక్ ఫోటో మాత్రం డిలీట్ చేయొద్దు. ఒకవేళ చెప్పిన టైంలోపు కనుక రాకపోతే ఆ ఫోటో మాకు ఒక్కసారి పంపిస్తే మేము ఫాలో అప్ చేస్తాం. ఓకేనా? అలాగే వీడియో కూడా తీసుకోండి. కింద అన్ని డీటెయిల్స్ అయితే ఇచ్చేసాను, కానీ మళ్ళీ ఒక్కసారి ఓరల్గా చెప్తున్నాను. వీడియో తీసుకుంటే కనుక ఏదన్నా డ్యామేజ్ ఉంటే కనుక అది రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఇప్పటి వరకు ఒక 30 శారీస్ తీసుకున్నామండి, ఒకటి కూడా డ్యామేజ్ రాలేదు, అందుకనే మేము వీడియో తీయలేదు అంటే నేను కనుక మెసేజెస్ చూస్తే యాక్సెప్ట్ చేస్తాను, కానీ మా టీమ్ యాక్సెప్ట్ చేయరండి. వాళ్ళకి అంటే ఓన్గా డెసిషన్ తీసుకునే ఛాన్స్ ఉండదు కదా, సో వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. అది కూడా మీరు లాస్ అవ్వకుండా ఉండాలి అంటే వీడియో తీసుకున్నారనుకోండి, చక్కగా మీరు ఒక్క రూపాయి కూడా Anshu Tuffy శారీస్కి మేము అమౌంట్ వేసాము, లాస్ అయ్యాము అనే ఇదే ఉండదు అనమాట. అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకేనా? శారీ నెంబర్ 3 చూద్దాం. శారీ నెంబర్ వచ్చేసి 3 అండి. ఇది మనకి peacock blue colour, bright peacock blue colour, చాలా బాగుంటుంది. వెనకాల కూడా అండి ఇది కట్ బుటీ వస్తుంది, మీకు వేరే వాటికి తగులుకుంటుంది, దానికి ఉన్న దారాలు వచ్చేస్తాయి అనేది కూడా ప్రాబ్లం లేదు. ఇలాంటి శారీస్ డార్క్ కలర్కి ఏంటంటే డ్రై వాష్ చేయించుకుంటే కనుక బెటర్గా ఉంటుంది. మీరు షాంపూ వాష్ పర్ఫెక్ట్ అనుకుంటే కనుక చక్కగా చేసేసుకోవచ్చు. ఏదైనా యూట్యూబ్లో కొట్టేస్తే మీకు షాంపూ వాష్ ఎలా చేసుకోవాలో కూడా మీకు వచ్చేస్తాయండి. దానికోసం మనం ఒక 150 రూపాయలు ఇచ్చి ఖర్చు పెట్టుకుని డ్రై వాష్ చేయించుకునే అంత అవసరం లేదు. చక్కగా మీరు ఇంట్లో నుంచి ఒక 2 రూపాయలు 3 రూపాయలు షాంపూ ప్యాకెట్ కొనుక్కొని వచ్చేసి చేసేసుకోవచ్చు అనమాట. ఒకసారి యూట్యూబ్లో చూడండి, మీకు వాటి గురించి కూడా క్లియర్గా వీడియోస్ ఉన్నాయి. ఓకేనా? మొత్తం శారీ అంతా ఇలా ఉంటుంది. ఒకసారి నేను జస్ట్ ఊరికే ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తాను. పళ్ళు అయితే ఇగోండి ఇలా వచ్చింది. పళ్ళు పార్ట్ కనిపిస్తుందా?
కలర్ చాలా బాగుందండి. ఇది డార్క్ కలర్స్ లైట్ కొంచెం బ్లాక్గా ఉన్న వాళ్ళు కట్టుకోకూడదు, ఈ కలర్ ఉన్న వాళ్ళు కట్టుకుంటే బాగోదు అని అంటారు కదా, అలా ఏం లేదు సిస్టర్. ఇలాంటి కలర్స్ కూడా ఏ కలర్ ఉన్న వాళ్ళైనా కట్టుకోవచ్చు. ఫస్ట్ మనకి మనస్ఫూర్తిగా ఈ కలర్ నచ్చాలి. నచ్చితే ఏ కలర్ ఉన్న కట్టుకున్నా మనం అందంగానే కనిపిస్తాం, అదైతే గుర్తుపెట్టుకోండి. ఎవరికో పక్కన వాళ్ళకి నచ్చింది, ఇది బాగుంది కదా ఇది బాగుంది కదా అనగానే వీళ్ళు ఎంతమంది ఇదే చెప్పారు కదా అని మనకున్నటువంటి కోరికను కూడా చంపేసుకుని వాళ్ళకి నచ్చిన శారీ మీరు తీసుకోవడం కాదు. మీకు మనస్ఫూర్తిగా మీకు నచ్చింది, ఈ కలర్ నాకు లేదు, నేను కట్టుకుంటే బాగుంటుంది కదా, నేను నల్లగా ఉన్నాను బాగోదేమో, అలాంటిది ఎప్పుడూ ఉండొద్దు. మీకు కరెక్ట్గా నచ్చితే కనుక ఏ శారీ అయినా అందంగానే ఉంటుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇది మొత్తం టోటల్గా శారీ. నేను శారీ నెంబర్ కూడా ఒక్కసారి పెడతాను. శారీ నెంబర్ 3, శారీ నెంబర్ 4 మర్చిపోయా, 4 నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు, నేను మర్చిపోయాను, 3 పెట్టేశాను. శారీ నెంబర్ 4 ఇది మనకి గ్రేప్ కలర్ అండి, ద్రాక్ష కలర్ అంటారు కదా, ఆ కలర్లో వచ్చిందనమాట. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, bright colour combination. One side border ఏమో కొంచెం లైట్ లతలాగా ఉంటుంది, క్రీపర్ లాగా. వన్ సైడ్ బోర్డర్ ఏమో నిండుగా ఇచ్చేసారు, అంటే ఫుల్గా ఫిల్ చేసేసారు. శారీ చూద్దాము. ఆల్రెడీ సెకండ్ శారీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను కాబట్టి శారీ ఎలా ఉంటుంది అనేది మీకు ఐడియా అయితే వచ్చేస్తుంది. కాకపోతే నేను ఒక్కసారి క్లారిటీగా చూపించాలి కాబట్టి చూపిస్తున్నా అంతే. ఇది వచ్చేసరికి బ్లౌజ్, బ్లౌజ్ అంతా కూడా చిన్న చిన్న బుటీస్ అయితే ఇచ్చారు. ఓకేనా? శారీ మొత్తం ఇలా ఉంటుంది. శారీ నెంబర్ వచ్చేసి 4. నా ఫేవరెట్ కలర్ వచ్చేసిందండి. శారీ నెంబర్ వచ్చేసి 5. నాకు బాగా నచ్చింది, ఇది కూడా నచ్చింది. కాకపోతే ఇలాంటి శారీని సేమ్ కలర్ వేరే డిజైన్లో వేరే ఫ్యాబ్రిక్లో నేను తీసుకుని ఉన్నా. ఇంకా మొత్తం దీనికి ఈ కలర్స్ తప్ప ఇంకా ఏ కలర్స్ లేవు కావాలని అనుకుంటారేమో అని డ్రాప్ అవుతున్నాను. కానీ నాకైతే కలర్ పిచ్చ పిచ్చగా నచ్చేసిందండి. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే దీనికి వాళ్ళు ఇచ్చింది ఎల్లో కలర్, కానీ సేమ్ కలర్ అయితేనే కొంచెం డీసెంట్ లుక్ అయితే ఉంటుంది. కొన్ని కొన్ని ఫ్యాబ్రిక్స్కి సిస్టర్ సేమ్ కలర్ వేస్తే గాడిగా అయిపోతుంది, కానీ ఈ ఫ్యాబ్రిక్కి ఈ కలర్ కాంబినేషన్కి సేమ్ కలర్ బ్లౌజ్ వేస్తేనే డీసెంట్గా స్టైలిష్గా ఉంటుంది. ఇది నా ఒపీనియన్. ఓకే, ఇది చూడండి, శారీ అంతా సేమ్ యాజ్ it is. ఇది లైక్ మనకి చూడడానికి ఎట్లా అంటే ఒక్కొక్క షేడ్ నుంచి చూస్తే సంపంగి ఎల్లో కలర్ ఉంటుంది కదా, అట్లా అనిపిస్తుంది అనమాట. మొత్తం శారీ అంతా ఇలా వస్తుంది. దీనికి బ్లౌజ్ ఆల్రెడీ మీకు చెప్పాను కదా, చిన్న బుటీస్ అయితే ఇస్తారు అని. నంబర్ కూడా నేను మళ్ళీ ఒకసారి పెడతాను. దీంట్లో టోటల్గా మనకున్న కలర్స్ 7 కలర్స్ అయితే వచ్చాయి. శారీ నెంబర్ 5. శారీ నెంబర్ వచ్చేసి 6 నెంబర్. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి బ్రింజాల్ కలర్ అండి. గ్రేప్ కలర్కి బ్రింజాల్ కలర్కి చాలా దగ్గర ఉందన్నమాట. చాలా బాగుంది కలర్. దీని మీద ఏంటంటే ఈ జరీ బుటీస్ అనేది వీవింగ్ బుటీస్ ఇచ్చారు కదా, ఇవి నిండుగా కూడా కనిపిస్తున్నాయి, కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు నేను మీకు శారీ చూపిస్తాను. ఇది టోటల్గా మనకి పార్టీ వేర్ అనమాట, ఫంక్షన్ వేర్ శారీస్ ఇవి. బయట వచ్చేసరికి ఈ శారీస్ కాస్ట్ 2250, కొంతమంది 2500 లేకపోతే 2499 ఇట్లా కొంతమంది సేల్ చేస్తున్నారు. మన దగ్గర చాలా తక్కువ రేట్ ఉంటుందండి. ఎంత తక్కువలో తక్కువ చేసినా కానీ మనం 500 అన్నా మినిమం సేవ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది బుటీస్తో మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. అంటే టోటల్గా ఓవరాల్గా ఒకటే కలర్లో కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు నేను ఆరెంజ్ కలర్ బ్లౌజ్లోనే చూపిస్తున్నాను కదా, మీకు ఐడియా వచ్చేస్తుంది. నంబర్ ఒకసారి పెడతా. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఒక ట్రెడిషనల్ కలర్ ఉంది, అది కూడా చూపిస్తాను. ఇది శారీ నెంబర్ వచ్చేసి 6, శారీ నెంబర్ వచ్చేసి 7. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మర్చిపోవద్దు. ఇది చెర్రీ రెడ్ వచ్చిందండి. Pink and red colour mix ఉంటే ఎలా ఉంటుంది ఆ కలర్ వచ్చింది. మీకు మరి రెడ్ కనిపిస్తుందా పింక్ కనిపిస్తుందా నాకు తెలియదు, కానీ ఎట్లా కనిపిస్తుంది? రెండు మిక్స్డ్ లానే కనిపిస్తుందా? ఇదైతే మాత్రం మళ్ళీ ఇంకొకటి సిస్టర్, ఇది ఐరన్ చేపించుకుంటే ఇంకా అసలు పట్టు శారీస్ ఒక 4-5 థౌజండ్ శారీస్ మనకి బయట కొంటే రేట్ ఉంటుంది కదా, ఎక్కువ రేట్ వేసుకుంటారు కదా, ఆ శారీస్ కట్టుకుంటే ఎలా ఉంటుందో అంత మంచి లుక్ అయితే కనిపిస్తుంది ఈ శారీస్. చాలా చాలా బాగుంది. Red colour traditional colour, sari number వచ్చేసి 7. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ అన్నాను కదా, మరి నేను కట్టుకున్న శారీ కూడా మీరు చూడాలి కదా, అది కూడా చూపిస్తా. ఇది రెడ్ కలర్లో ఇలా బుటీస్ బాగా కనబడుతున్నాయి చూడండి. ఇట్లా లిఫ్ట్ చేస్తాను, ఇలా పెట్టేస్తే పడుకోబెట్టినట్టు అయిపోయి ఆ డిజైన్ కనబడట్లేదు కదా, ఇట్లా లిఫ్ట్ చేస్తా. ఇదిగోండి డిజైన్ ఇలా ఉంటుంది. ఈ శారీలో పళ్ళు వచ్చేసరికి ఇలా. మా పిల్లకి సౌండ్ పడట్లేదని నేను కూడా సౌండ్ తగ్గించి నిదానంగా చెప్పాల్సి వస్తుంది. ఆఖరికి అలా అయిపోయింది, అందరినీ కూడా అలా మార్చుకునింది అనమాట. ఇది బ్లౌజ్. నవ్వుకుంటా ఎందుకు చెప్పు, నేనే నేనే అని వెనక నుంచి. సౌండ్ పడట్లేదంటే అండి ఇరిటేషన్ వస్తుందంట, నా సౌండ్ కూడా ఇరిటేషన్ వస్తుంది. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ ఏదైతే ఉందో అది ఒకసారి నుంచి మీకు చూపిస్తాను. శారీ నెంబర్ వచ్చేసి 1 అండి. ఆరెంజ్ కలర్కి ఎంత క్రేజ్ ఉందో తెలుసు కదా మీకు. ఇలా పెట్టగానే ఇలా అయిపోతాయి. నా వెనకాల ఇక్కడ ఒక మోడల్ ఉంది, అక్కడ ఒక మోడల్ ఉంది, ఇంకెక్కడ పెట్టారు, ఇక్కడ ఒక మోడల్ ఉంది. ఒక్కొక్కటి వీడియో అయితే చేస్తాను. రకరకాలైతే మన దగ్గర ఆరెంజ్ కలర్లో చాలా ఉన్నాయి. ఇప్పుడు మనం చూసేది మాత్రం టోటల్గా పార్టీ వేర్ అండి. ఇది కుచ్చిళ్ళు కూడా ఎంత చక్కగా నిలబడతాయో తెలుసా, ఎవరు పట్టుకొని మనకి సరిచేసే అవసరం కూడా లేదు. చక్కగా నార్మల్గా మీకు ఎలా కావాలంటే అలా మోల్డ్ అయిపోతూ ఉంటాయి. ఇది శారీ నెంబర్ 1. నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీయడం మాత్రం మర్చిపోవద్దు. చక్కగా 2 సైడ్స్ కూడా బోర్డర్ చూడండి ఎలా వస్తుందో. ఇక్కడ బోర్డర్ వేరియేషన్ ఉంది, ఇక్కడ బోర్డర్ వేరియేషన్ ఉంది, మీకు అర్థమవుతుంది కదా. ఇందాకడేమో దూరం నుంచి చూపించేసాం. ఈ బోర్డర్ ఏమో నిండుగా వచ్చేసిందండి మొత్తం ఫిల్ అయ్యి. ఇంకొక బోర్డర్ ఏమో కొంచెం క్రీపర్ లాగా ఉంటుంది. ఈ బ్యాక్గ్రౌండ్లో మీకు టిష్యూ లైన్స్, టిష్యూ అంటే జరీ లైన్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి మనకి పళ్ళు కింద దీనికి సంబంధించి టాజిల్స్ సేమ్ కలర్లోనే ఇలా ఇచ్చారు. వీడియో ఎండింగ్ వరకు చూసిన వాళ్ళందరూ కూడా దయచేసి లైక్ చేస్తే ఇది కొంతమందికి ఒక రివ్యూ లాగా యూజ్ అవుతుంది. అట్లాగే మీరు మా శారీస్ తీసుకున్న వాళ్ళైతే కనుక ఒకసారి కమెంట్ సెక్షన్లో మా కలెక్షన్ ఎలా ఉంటుందని పాపం చాలామంది సిస్టర్స్ ఓపిక్గా నా కోసం పెడుతున్నారు. మీరందరూ కూడా పెడతారు అని అనుకుంటున్నాను. ఎవరైనా తీసుకుని బాగుంది అని చెప్పి వదిలేస్తారు, కానీ బాగుంది అన్న వాళ్ళందరూ లైక్ చేయరు.
చాలామందికి ఉంటాయి. ఎవరికైనా ఒక 100 చీరలో ఒక చీర ఏమన్నా ప్రాబ్లం రావచ్చు. వాళ్ళు మాత్రం వాంటెడ్గా పెడతారు బాగలేదు అని. కానీ తీసుకున్న 99 మంది మాత్రం కమెంట్ పెట్టరు. వాళ్ళు కూడా కమెంట్ పెడితే, అంటే మా దగ్గరనే కాదు పాపం వేరే సిస్టర్స్ దగ్గరైనా అంతే, తీసుకున్న వాళ్ళందరూ ఆ శారీ ఎలా ఉంది ఏంటి అనేది కమెంట్ పెడితే ఇంకొంతమందికి తెలియడానికి ఛాన్స్ ఉంటుంది. Love you all. Thank you.